ఏంటండి మళ్ళీ ఆలోచిస్తున్నారా? నేను చెప్పాను కదా ఎక్కువ ఆలోచించొద్దని.
ఎలా ఆలోచించకుండా ఉండాలి? ఒక జాబ్ లేదు, సంపాదన లేదు, ఎక్కడ చూడు అప్పులు, రెంట్ కూడా కట్టలేని పరిస్థితుల్లో ఉన్నాను. నువ్వు జాబ్ చేస్తున్నావు కాబట్టి అంతో ఇంతో ఆసరవుతున్నావు. నాకేం చేయాలో అర్థం కావట్లేదు. జాబ్ కోసం ఎక్కడెక్కడికో వెళ్తున్నాను, ఎక్కడా జాబ్ ఓకే అవ్వట్లేదు. ఇంటి బాధ్యత మొత్తం నీ మీద పడుతుంది.
నాకు లేని ఇబ్బంది మీకెందుకు? ఒక భార్యని పోషించే బాధ్యత భర్తకు ఎంత ఉందో, కష్ట సమయంలో భర్తకు ఆసరాగా ఉండటం కూడా భార్యది అంతే బాధ్యత. మీరంటే నాకెంతో ఇష్టం. కష్టమైనా సుఖమైనా నువ్వు నా పక్కనుంటే చాలు. దానికోసం నేను ఏమైనా చేస్తాను. మీరేం బాధ్యతని వదిలేయలేదు. జాబ్ కోసం ట్రై చేస్తూనే ఉన్నారు. ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి మీ ఆలోచనతో మిమ్మల్ని మీరు బాధపరచుకోకండి. చూడండి, మీరు ఎలా ఉన్నా నాకు గొప్పే. మిమ్మల్ని ఎప్పుడూ నేను తక్కువగా చూడను. దేవుడు మన పరిస్థితిని తప్పకుండా మారుస్తాడు. దేవుడిపై నమ్మకం ఉంచండి.
నిజంగా నువ్వు నా జీవితంలోకి రాకపోయి ఉంటే నేను నా జీవితాన్ని కోల్పోయేవాడినేమో. నా పరిస్థితిని బట్టి అందరూ నన్ను వదిలేశారు, నువ్వు మాత్రమే నాతో ఉన్నావు. దేవుడా, ఇంత మంచి అమ్మని నాకు భార్యగా ఇచ్చినందులకై నీకు వందనాలు. నేను ఎప్పుడైతే నా వల్ల కాదు అని నన్ను నేను కించపరుచుకుంటానో అప్పుడు ఎంకరేజ్ చేసే మాటలతో నన్ను ఉత్సాహపరుస్తుంది. 2 నిమిషాల క్రితమే నేను వేస్ట్, నా వల్ల ఏం ఉపయోగం లేదని బాధపడుతున్నాను. కానీ నా భార్య మాటలు నాకు ఎంతో ధైర్యాన్ని, నమ్మకాన్ని ఇచ్చాయి. Thank you Siri. నాకు ఆకలిగా ఉంది.
ఒక 10 నిమిషాలండి, మీకు ఇష్టమైన వంట చేసుకొని వస్తాను.
ఎవరది? డోర్ ఓపెన్ చేస్తారా లేదా? మీరు నాకు రెంట్ కట్టలేనప్పుడు నా ఇంటిని ఖాళీ చేయండి. ఇదేం ఆశ్రమం కాదు ఫ్రీగా ఉండటానికి. ఓరి దేవుడా, ఓనర్ వచ్చాడు. ఇప్పుడు ఏం చేయాలి? ఆయన ఖచ్చితంగా మనల్ని బయటికి పంపిస్తాడు. ఇందుకోసమే నా ఆలోచన అంతా. ఓనర్ వచ్చాడు, చేతిలో ఒక్క పైస లేదు. ఇప్పుడు ఏం చెప్పినా వినడు. కాలనీ అందరి ముందు అవమానపరుస్తాడు.
చూడండి, దేవుడు తన పిల్లలను ఎప్పుడూ సిగ్గుపరచబడనివ్వడు. కాబట్టి మనం భయపడాల్సింది ఏమీ లేదు.
మీరు లోపల ఉన్నారని నాకు తెలియదనుకుంటున్నారా? డోర్ తీస్తారా లేదా? డోర్ కొడుతున్నా తీయట్లేదు. నేనే తీసుకొని వెళ్తాను. మెడ పట్టుకుని బయటికి గెంటేస్తేనే కరెక్ట్ వీళ్ళకి. ఎక్కడ వీళ్ళు? నేను వచ్చాక కూడా బయటికి రావట్లేదు. ఓనర్ వచ్చేశాడు. నాకేం చేయాలో అర్థం కావట్లేదు.
నా దగ్గర కొంచెం అమౌంట్ ఉంది. నేను ఓవర్ టైం చేసిన అమౌంట్ ఉన్నాయి. ఎప్పుడైనా ఎమర్జెన్సీ టైంలో ఉపయోగపడతాయని దాచిపెట్టాను. అవి మీకు సెండ్ చేస్తాను, అతనికి ఇవ్వండి.
ఏంటి, నీ దగ్గర అమౌంట్ ఉందా? అది చిన్న అమౌంట్ కాదు, ఆల్మోస్ట్ 20,000. ఇంట్లో అన్నీ చూసుకుంటేనే మనీ దాచిపెట్టావా? నిజంగా నీ దగ్గర ఉన్నాయా?
అవునండి, ఉన్నాయి. కొన్ని కొన్ని అవసరతలను పక్కన పెట్టి చిన్న చిన్న కోరికలను అణుచుకుంటే డబ్బుని ఈజీగా సేవ్ చేయొచ్చు. నేను అలాగే చేశాను. మీరెళ్ళి ఇవ్వండి.
Oh, thank you, thank you so much. నిన్ను నిజంగా దేవుడు నా కోసమే పుట్టించాడు. నాకు సిగ్గు అవమానం కలగకుండా చేశావు.
నేను మీ భార్యను. మీకు అవమానం కలిగితే నాకు కలిగినట్టే.
సరే, నీ అకౌంట్లో ఉన్నాయన్నావు కదా, డైరెక్ట్గా పే చేసే.
లేదండి, మీకు పంపిస్తాను, మీరు ఆయనకు సెండ్ చేయండి. అదే మర్యాద.
హలో సార్, రండి కూర్చోండి. మీ మర్యాదల కోసం నేను రాలేదు. నా డబ్బెక్కడా? నాకు ఇప్పుడే కావాలి. నేను ఆల్రెడీ మీ అకౌంట్కి పంపించాను సార్, చూసుకోండి. డబ్బులుండగా నన్ను ఇంతవరకు ఎందుకు రానిచ్చారు? దేవుడి దయ వల్ల మీరు వచ్చిన టైంకి సర్దుబాటు అయ్యాయి. ఓకే, నేను వెళ్తున్నాను. ఇక నుంచి ఇంత పెండింగ్ పెట్టొద్దు. Congratulations mister Joy. రేపటి నుంచి మేనేజర్గా మీ పనులు సక్రమంగా నిర్వర్తిస్తారని ఆశిస్తున్నాం. తప్పకుండా sir, thank you, thank you so much. Wow, నిజంగా నేను నమ్మలేకపోతున్నాను. దేవా, thank you, thank you so much. Siri, నాకు జాబ్ వచ్చింది. ఇక మన ప్రాబ్లమ్స్ అన్నీ పోయినట్టే. నెలకు 50,000 జీతం తెలుసా? ఇక నువ్వు జాబ్ చేయాల్సిన అవసరం లేదు, మానేసేయ్.
అవునా, నిజంగానా? వావ్, చాలా సంతోషంగా ఉంది. Thank you Lord, thank you so much. ఓ, వచ్చేసారా? తొందరగా స్నానం చేసి రండి, భోజనం చేద్దాం.
నేను బాగా అలసిపోయాను, నేను వెళ్ళి పడుకుంటాను. ఎలా ఉందో చూడు, ఆ చీర కట్టుకొని ముసలామిలా చిరాకుగా. తన దగ్గర చెమట వాసన కూడా వస్తుంది. కొంచెం దూరంగా ఉంటాను.
ఇంకా పడుకోలేదా?
లేదు, ఇండిపెండెంట్ హౌస్ చూశాను, తక్కువలో చాలా బాగుంది. అది కొనాలని అనుకుంటున్నాను. రేపు వెళ్ళి మనీ సెటిల్మెంట్ చేయాలి, దాని గురించి ఆలోచిస్తున్నాను.
అవునా? Wow, great. Thank you Lord. మీతో పాటు రేపు నేను కూడా వస్తానండి, ప్లీజ్.
సరేలే, కానీ ఈరోజు నువ్వు హాల్లో పడుకో, నాకు కొంచెం స్పేస్ కావాలి.
సరే, నేను వెళ్ళి హాల్లో పడుకుంటాను. మీరేం టెన్షన్ పడకండి. రేపంతా సదావుగా జరుగుతుంది. దేవుడు మీకు తోడుగా ఉన్నాడు. హాయిగా నిద్రపోండి.
చూడు ఎలా ఉందో, తన బాడీ మీద కొంచెం కూడా కేర్ లేదు. ఛా.
కొత్త ఇల్లు దగ్గరికి నన్ను కూడా తీసుకెళ్తా అన్నారు కదా, అందుకే నేను కూడా రెడీ అయ్యాను. వెళ్దామా?
లేదు, ఈరోజు వద్దు. మనీ సెటిల్మెంట్ అండ్ పేపర్స్ అన్నీ చూసుకోవాలి కాబట్టి నాకు రావడానికి చాలా టైం పడుతుంది. నిన్ను ఇంటికి డ్రాప్ చేయడానికి నాకు టైం ఉండదు. ఈరోజు వద్దు, అంతా సెటిల్మెంట్ అయ్యాక నేనే తీసుకెళ్తాను.
సరేనండి.
పల్లెటూరి దానిలా ఉంది. ఆమెను తీసుకుని అక్కడికి వెళ్తే నా లెవెల్ పడిపోతుంది, నన్ను చీప్గా చూస్తారు. వావ్, ఆ అమ్మాయి చాలా బాగుంది. వెళ్ళి ఒకసారి మాట్లాడితే పోలే. హాయ్,
చెప్పండి, ఏం కావాలి?
నా పేరు జాయ్. మీరు దేనికోసమో వెయిట్ చేస్తున్నట్టున్నారు. నేను డ్రాప్ చేస్తాను రండి. నా దగ్గర మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
ఇతను బాగా డబ్బున్నవాడిలా అనిపిస్తున్నాడు. తనని తాను నా బుట్టలో పడతానంటే నేను మాత్రం కాదంటానా?
హలో మిస్ గర్ల్, నేను మీకోసమే వెయిట్ చేస్తున్నాను.
ఓకే.
వావ్, అమ్మాయి ఎంత బాగుంది. ఇలాంటి అమ్మాయి నాకు కావాలి. నా పక్కన ఇలాంటి అమ్మాయి ఉంటే ఇంకా నా లెవెల్ పెరుగుతుంది.
ఇల్లు ఎంత బాగుందో, నాకు చాలా సంతోషంగా ఉంది. నేను కూడా ఒక ఇంటికి ఓనర్నయ్యాను. Thank you దేవా, ఇంత తొందరగా మమ్మల్ని ఆశీర్వదించినందులకై.
ఈ 1 వీక్లో మనం ఎంతో దగ్గరయ్యాం. నీకు ఇష్టమైతే నిన్ను పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నాను. ఏమంటావు?
Wow, I'm so happy. నీలాంటి వాడిని పెళ్లి చేసుకోవడం నిజంగా నా అదృష్టం.
ఓకే, రేపు కలుద్దాం.
వెళ్ళు వెళ్ళు. ఆహా, నా లైఫ్ సెట్. నా అవసరం కోసం ఎవరిని నా బుట్టలో వేయాల్సిన పని లేదైతే ఇక.
ఎలా ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకెళ్ళాలి? ఆ లోకల్ దానితో నాకు విసుగొస్తుంది. నా వైఫ్ అని ఎవరికైనా పరిచయం చేయడానికి కూడా సిగ్గుగా ఉంది. ఇంకా నా వైఫ్గా ఉండే అర్హత తనకు లేదు. Hi Joy, how are you? Peter, ఈరోజు నీతో మాట్లాడే టైం నాకు లేదు. వెళ్ళు, నేను తర్వాత మాట్లాడతాను. అలా అంటే ఎలా జాయ్? నీతో మాట్లాడదామనే వచ్చాను. నువ్వు ఈ మధ్య సరిగా మాట్లాడట్లేదు, ఇంట్లో కూడా డల్గా ఉంటున్నావు. ఏమైంది? దేవుడు అన్ని విధాలుగా బ్లెస్ చేసినాక కూడా ఎందుకు ఇంకా ఏదో పోగొట్టుకున్నాడిలా ఉంటున్నావు? నా దగ్గర డబ్బు లేనప్పుడు డబ్బు ఒకటే నా సమస్య అని అనుకున్నాను. కానీ ఇప్పుడు నాకు తెలిసింది నా అసలు సమస్య. నేను సిరిని పెళ్లి చేసుకొని తప్పు చేశానని అనిపిస్తుంది. ఏంటి? అవును పీటర్, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి. నీకు ఎందుకు అబద్ధం చెప్తాను? అసలు తను నాకు సెట్ కాదు.
ఏం మాట్లాడుతున్నావు జాయ్? అలాంటి అమ్మాయి దొరకడం ఎంత అదృష్టం. ఎప్పుడు వినయంగా ఉంటుంది, మర్యాదగా నడుస్తుంది, ఎంత కష్టమైనా పడుతుంది. అంతకంటే ముఖ్యంగా దేవుని అందు భయభక్తురాలు. అంతకన్నా ఒక అబ్బాయికి ఇంకేం కావాలి? అవి కాదు, కొంచెమైనా అందంగా ఉండాలి కదా. ఎప్పుడూ లోకల్ డ్రెస్సులు వేస్తుంది, లేదా ముసలామెలా చీర కడుతుంది. అలా చూసినప్పుడు తన పైన అసలు ఫీలింగ్స్ కూడా రావట్లేదు. అందుకే నాకు తను కరెక్ట్ కాదని అనిపిస్తుంది. నా లైఫ్కి ఇంకా బెటర్ అమ్మాయి దొరుకుతుంది. జాయ్, నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? ఇంకో అమ్మాయా? ఇప్పుడు నీకు డబ్బుందని ఏదైనా చేయొచ్చు అనా? నీ దగ్గర ఏం లేనప్పుడు అందరూ ఎక్కడ నువ్వు డబ్బులు అడుగుతావో అని నిన్ను దూరం పెట్టినప్పుడు ఈ అమ్మాయే నీకోసం నిలబడింది, నీకోసం ఎంతో కష్టపడింది. అలాంటిది ఇప్పుడు ఆ అమ్మాయి నీకు అలా లోకల్గా కనిపిస్తుందా? నీకు ఆమె క్వాలిటీస్ అంతా నచ్చితే నువ్వే పెళ్లి చేసుకో. చూడు, నీ దగ్గర డబ్బుంది కదా అని చాలా తప్పుగా మాట్లాడుతున్నావు, తప్పు చేస్తున్నావు. దేవుడు కేవలం నిన్ను బట్టి ఆశీర్వదించలేదు, నీ భార్యని బట్టి కూడా ఆశీర్వదించాడు. నీ ఫ్యామిలీని బట్టి నిన్ను ఆశీర్వదించాడు. మీ అందరి ప్రార్థనలను బట్టి ఆశీర్వదించాడు. కాబట్టి నీ కుటుంబం అంతా ఈ ఆశీర్వాదానికి పాత్రులే. ఒకవేళ నువ్వు తప్పుడు నిర్ణయం తీసుకుంటే దానికి తగిన మూల్యం చెల్లించాల్సి వస్తుంది. కాబట్టి నీ భార్యను అసహించుకోవడం మానేయి. తన పట్ల నీ బాధ్యతని నిర్వర్తించు. నువ్వు నీ కుటుంబానికి తలలా ఉన్నావు. నువ్వే నీ కుటుంబాన్ని బాధ్యతతో, ప్రేమతో చూడాలి. పీటర్, నేను పెద్ద పొజిషన్లో ఉన్నాను. చాలా పెద్ద పెద్ద వాళ్ళను కలవాల్సి వస్తుంది. వాళ్ళు మీ వైఫ్ని పరిచయం చేయండి అని అడుగుతారు. సిరి ఏమో ఏ మాత్రం తన బాడీ మీద కేర్ చూపించదు. ఎలా పడితే అలా ఉంటుంది. ఎలా వాళ్లకు నేను పరిచయం చేయాలి? ఏ ఫంక్షన్కి తీసుకురావు, ఏ గ్యాదరింగ్కి తీసుకురావు అని అడుగుతారు. ఎలా తీసుకెళ్ళాలి? చూడు, నేను ఇష్టపడ్డ అమ్మాయిని చూస్తే ఇలా మాట్లాడవు. తను చాలా అందమైన అమ్మాయి, అందులోనూ చాలా మంచిది, నా పొజిషన్కి తగ్గట్టుగా ఉంటుంది. తనని కూడా అలా తయారు చేసుకో, నీకు నచ్చేలా. ఎలా ఉండాలో చెప్పు. తన కోసం కొంచెం మనీ స్పెండ్ చేయి, తను కూడా అందంగా తయారవుతుంది. ఇంకో విషయం, ఇప్పుడు నువ్వు ఇష్టపడ్డ అమ్మాయి నీ కష్టకాలంలో కూడా ఉంటుంది అని అనుకుంటున్నావా? ఉండదు. కానీ నీ వైఫ్ ఉంటుంది. కాబట్టి తనతో నీ భార్యని కంపేర్ చేయకు. భర్తలారా, మీ భార్యలను ప్రేమించుడి, క్రీస్తు సంఘమును ప్రేమించినట్టుగా అని బైబిల్ చెప్తుంది. కాబట్టి నీ అడుగులు జాగ్రత్తగా వేయి. అంతా అయిపోయింది అనే పరిస్థితికి తెచ్చుకోకు. సాతానుకు నిన్ను నాశనం చేసే అవకాశం ఇవ్వకు. డబ్బుంది కదా అని దేవుని వాక్యానికి వ్యతిరేకంగా చేయకు.
తను సంపాదించేటప్పుడు నీకు విరుద్ధంగా ఏమైనా చేసిందా? నిన్ను ఇంకా ఎలా సంతోషపరచాలా అని చూసింది. నీ బాధని ఎలా తీసేయాలని చూసింది. నీకోసం తన చిన్న చిన్న ఆనందాలను కూడా వదులుకుంది. తనతో పాటు పనిచేసే వాళ్ళు మంచి మంచి డ్రెస్సులు వేసుకుంటే తను కూడా కొనుక్కోవాలని ఆలోచన వచ్చినా మళ్ళీ ఆ డబ్బు దేనికైనా ఉపయోగపడుతుందని ప్రతి రూపాయి దాచిపెట్టేదని నువ్వే నాతో ఎన్నోసార్లు తన గురించి చెప్పావు. అప్పుడు గొప్పగా కనిపించిన అమ్మాయి ఇప్పుడు లోకల్గా కనిపిస్తుందా? పీటర్, నీకు చెప్పినా అర్థం కాదు, వదిలేయ్. నీ భార్యని మోసం చేయకు. దేవుడు చూస్తున్నాడు. దేవుడు నిన్ను ఆశీర్వదించాడు అంటే నీ చుట్టూ ఉన్న వారికి కూడా నువ్వు ఆశీర్వాదకరంగా ఉంటావని. నువ్వు ఒక్కడవే అనుభవించడానికి కాదు, నువ్వు ఆశీర్వదించబడటానికి నీ భార్య కూడా ఒక కారణం. డబ్బొచ్చింది కదా అని నీ కోసం కష్టపడ్డ అమ్మాయిని నువ్వు రిజెక్ట్ చేస్తే దేవుడు నిన్ను రిజెక్ట్ చేస్తాడు. నీ భార్యని ప్రేమగా చూడు. నీ ప్రేమను పొందగలిగే రైట్ ఆమెకు మాత్రమే ఉంది. ఇక వెళ్తావా? నాకు చాలా పనుంది. సరే వెళ్తాను. దేవుడు నిన్ను చూస్తున్నాడని మాత్రం మర్చిపోకు. వీడికి నా పరిస్థితి ఎలా చెప్పినా అర్థం కాదు. వాడికేం తెలుసు? నాలా గొప్ప గొప్ప వాళ్ళ మధ్య తిరిగితే అర్థమయ్యేది. అయినా తనని నాకు ఇష్టమైన విధంగా మార్చుకోవడానికి ఫస్ట్ తన మీద నాకు ఫీలింగ్స్ ఉండాలి కదా. వాళ్ళకు నచ్చని నచ్చకపోని, నాకు నచ్చింది నేను చేస్తాను.
వచ్చేసారా? రండి. ఎలా గడిచింది ఈరోజు?
నన్ను చూస్తే అలసిపోయిన వాడిలా కనిపించట్లేదా? పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ వేస్తున్నావు. నన్ను వదిలే, నాకు రెస్ట్ కావాలి.
నా భర్తలో చాలా మార్పు కనిపిస్తుంది. నన్ను దగ్గరికి రానివ్వట్లేదు, సరిగా మాట్లాడట్లేదు, ఎప్పుడు చిరాకు పడుతున్నాడు. మేబీ తను అలసిపోయి రావటం వల్లనేమో, కానీ నా మనసు చాలా బాధపడుతుంది. డబ్బు మనిషి మనస్తత్వాన్ని మారుస్తుంది అని అంటారు. నా భర్త వాళ్ళలో ఒకరిగా ఉండకూడదని కోరుకుంటున్నాను.
తను మాట్లాడుతుంటే కూడా చిరాకుగా ఉంది. ఇంకా ఆలస్యం చేయొద్దు.
ఏమండి, నాకు కొంచెం మనీ కావాలి. చిన్న బిజినెస్ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. నువ్వు కూడా ప్రాజెక్ట్ మనీ వచ్చాక ఇస్తానని చెప్పావు కదా, ఇస్తారా?
అంటే నువ్వు అడిగావని నా కాంట్రాక్ట్ మనీ ప్రాజెక్ట్ కూడా మానేసుకుని నీకు ఇవ్వాలా? నాకు చాలా పనులున్నాయి చేయడానికి. నా వర్క్ అయిపోయాక అప్పుడు చూద్దాం.
సరేలే, కానీ ఈరోజు వీకెండ్ కదా, మీకు ఆఫీస్ ఉండదు. మీరు ఎక్కడికి వెళ్తున్నారు? ఈరోజు మనం కొంచెం సేపు టైం స్పెండ్ చేయొచ్చు అని అనుకున్నాను.
ప్రతి వీకెండ్ ఇలా నన్ను అడిగి నాకు చిరాకు తెప్పించకు. డబ్బు సంపాదించాలంటే కష్టపడాలి రోజు. ఈ రోజు ఆ రోజు అని కాదు. నాకు టైం లేదు, నేను చాలా బిజీగా ఉన్నాను. ఇంకెప్పుడు బయటికి వెళ్ళేటప్పుడు ఎక్కడికి ఎందుకు అని అడగకు.
సరేనండి, నన్ను క్షమించండి. ఇప్పుడు నేను ఏమన్నానని అంత కోపగించుకుంటున్నాడు?
నీకేం కావాలన్నా నన్ను అడుగు, క్షణాల్లో నీ ముందుంచుతాను. అది ఎంత కాస్ట్ అయినా సరేనా?
తప్పకుండా.
నా వల్ల తను, తన వల్ల నేను ఇబ్బంది పడింది చాలు. ఇక దీనికి ఎండు చెప్పాలి. ఏంటి ఇంతవరకు వంట కాలేదా?
సారీ అండి, మార్కెట్ నుంచి ఎండలో వచ్చేసరికి హెడేక్ వచ్చింది బాగా. ఇంటికొచ్చి కొంచెం రెస్ట్ తీసుకొని వంట స్టార్ట్ చేసేసరికి లేట్ అయింది.
ఇంట్లో ఖాళీగానే కదా ఉంటున్నావు, వంట చేయడానికి కూడా నీకు టైం లేదా? నీ పనులకి నేను అలసిపోయాను. నీ మొహం కూడా చూడటానికి నాకు ఇష్టం లేదు.
వంట అయింది, రండి భోజనం చేతురు.
వద్దు, నీకు నచ్చినప్పుడు పెడతా అంటే తినడానికి నేను నీ బానిసను కాను. అవసరం లేదు. నీతో ఇన్నాళ్ళు నేను పడింది చాలు. ఇంకా నా నుంచి వెళ్ళిపో. ఇష్టం లేకుండా నీతో ఉండటం ఇంకా నా వల్ల కాదు.
ఎందుకండి, నేనేం తప్పు చేశానని? ఇంతకాలం మీకు సేవలు చేసినందుకు ఇదేనా మీరు నాకు ఇచ్చే బహుమానం? నేను మీకోసం ఎంతో కష్టపడ్డాను.
ఆ రీజన్తోనే నువ్వు ఇంతకాలం నా ఇంట్లో ఉన్నావు. నా కష్ట సమయంలో హెల్ప్ చేసావు కాబట్టి నీ మీద రెస్పెక్ట్తో నిదానంగా చెప్తున్నాను. ఇంకా నా ఇంట్లో నుంచి, నా జీవితంలో నుంచి వెళ్ళిపో.
నేను ఏదైనా తప్పు చేస్తే క్షమించండి. ఇంకెప్పుడు మీకు కోపం రాకుండా చూసుకుంటాను. ఇదొక్కసారి క్షమించండి.
చూడు, నీ ఏడుపు నా నిర్ణయాన్ని ఎప్పటికీ మార్చదు. నీతో జీవించాలని నాకు అస్సలు లేదు. నీ బట్టలు సర్దుకొని ఇప్పుడే వెళ్ళు.
దేవా, ఇలా జరగటం నీ ఉద్దేశం కాదని నేను అనుకుంటున్నాను. నేను ఎంతగానో ఇష్టపడ్డా నా భర్తే చిరాకుతో నన్ను బయటికి పంపించాడు. నేను తట్టుకోలేకపోతున్నాను. ఇక నువ్వే నాకు దారి చూపించాలి.
Welcome to my house my dear.
Wow, me house చాలా బాగుంది.
ఇక నుంచి మన హౌస్, మొహమాటం లేకుండా ఉండు.
అమ్మ, బయట టులెట్ చూసి వచ్చాను. రూమ్ ఖాళీగా ఉందా?
ఉంది, కానీ ఎవరెవరు ఉంటారు?
నేనొక్కదాన్నే ఉంటాను. కానీ అమ్మా, ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు. నేను జాబ్ చేస్తాను. తప్పకుండా ఈ నెలది వచ్చే నెలది కలిపి ఒకేసారి ఇస్తాను. ఇప్పుడు నా పరిస్థితి కొంచెం బాగాలేదు. దయచేసి నన్ను అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను.
సరే.
Thank you అమ్మా, thank you so much.
అదేంటి, నువ్వు అడ్వాన్స్ 2 months ఇస్తే కానీ రెంట్కి ఇవ్వవు? అలాంటిది ఒక్క రూపాయి తీసుకోకుండా ఆ అమ్మాయిని నమ్మి రూమ్ ఇచ్చావు. ఏంటి సంగతి?
ఏమో తెలియదండి. తనను చూసినప్పుడు ఏదో తెలియని జాలి, ప్రేమ కలిగింది. నా కూతురే అలాంటి పరిస్థితుల్లో ఉందేమో అన్నట్టుగా అనిపించింది. నా మనసు తనకు ఖచ్చితంగా రూమ్ ఇవ్వాల్సిందే అని నన్ను పురిగొల్పుతుంది. అందుకే ఇంకేం మాట్లాడకుండా ఓకే చెప్పేశాను.
దాన్ని బట్టి తను నమ్ముకున్న దేవుడు తనకు తోడుగా ఉన్నాడని తెలుస్తుంది.
సార్, పిలిచారంట. ఏమైంది నీకు? కళ్ళు నెత్తికెక్కాయా? వర్క్ ఏం చేస్తున్నావు? నువ్వు చేసిన ప్రాజెక్ట్లో అన్ని ఎర్రర్సే. Sorry sir. ఇది ఒక్కసారి కాదు, ఇలా ఎన్నో కంప్లైంట్స్ వచ్చాయి నీ మీద. ఇన్ని రోజులు పోనీలే అని ఊరుకున్నాను. ఇక now get out. ఇప్పుడే నిన్ను జాబ్లో నుంచి తీసేస్తున్నాను. ఆఫీస్ నుంచి నువ్వు తీసుకున్న లోన్ కూడా క్లియర్ చేయాలి, లేదా నీ హౌస్ని నేను తీసుకోవాల్సి వస్తుంది. ఓ గాడ్ సార్, దయచేసి నన్ను క్షమించండి. Sorry sir, please. I said get out. ఎవరో గురించి నేను మాటలు పడాల్సిన అవసరం నాకు లేదు. అసలు ఏమైంది? ఏం జరుగుతుంది నా లైఫ్లో? హే, నాకేం చేయాలో అర్థం కావట్లేదు. అసలు ఈరోజు ఏం జరిగిందో తెలుసా?
ఏం జరిగింది?
అంతా పోయింది. నా జాబ్, ఇల్లు అన్నీ పోయాయి. మా ఆఫీస్లో నేను మన కోసం చాలాసార్లు అమౌంట్ తీసుకున్నాను. అది వెంటనే పే చేయాలని మా సార్ అన్నారు. లేదంటే ఇల్లు సొంతం చేసుకుంటా అన్నారు. నా దగ్గర అంత అమౌంట్ లేదు. ఈ ఇల్లు అమ్మినా అంత అమౌంట్ రాదు. ఇప్పుడు మనం ఎక్కడికని వెళ్తాం?
మనమా? కాదు, నువ్వు. నేను వెళ్ళిపోతున్నాను. నీతో పాటు కష్టం పంచుకునేదానికి నాకేం తక్కువ? నీలాంటోళ్ళు 100 మంది తగులుతారు నాకు. So good bye.
అదేంటి అలా అంటావు? ఇప్పుడు నువ్వు నా భార్యవి.
భార్యనా అంటే ఏంటి? నా అవసరాలు తీర్చేంత వరకే రిలేషన్స్. అదే జరగకుంటే నాకు నువ్వెందుకు? Good bye.
ఛీ, ఇలాంటి దానికోసమా నన్ను ఎంతగానో ప్రేమించే నా భార్యని వదులుకున్నాను. నేను ఎంత తప్పు చేశానో ఇప్పుడు నాకు తెలుస్తుంది. నా భార్య ముఖాన్ని ఎలా చూడాలి? నేను వెళ్ళి క్షమాపణ చెప్పడానికి కూడా నాకు రైట్ లేదు. నా మీద నాకే సిగ్గుగా ఉంది. తను నన్ను ఎప్పటికీ క్షమించదు. నేను తప్పు చేశాను, నేను తప్పు చేశాను. నా భార్య విలువ నాకు ఇప్పుడు తెలుస్తుంది. దేవా, నన్ను క్షమించు.